నమస్తే అండి. కథ పేరు అర్ధాంగి. రాధ తెల్లవారుజామునే లేచి ఇంటి పనులు మొదలుపెట్టింది. భర్త మురళి కాఫీ తాగి న్యూస్ పేపర్లో మునిగిపోయాడు. పిల్లలకు టిఫిన్ పెట్టింది, స్కూల్కి పంపింది. ఇంటి మొత్తం శుభ్రం చేసి మళ్ళీ వంట మొదలుపెట్టింది. ఏ ఒక్కరూ ఆమె చేసిన పనిని గుర్తించలేదు. ఎవరూ ధన్యవాదాలు కూడా అనలేదు. ఒకరోజు ఆమెకు జ్వరం వచ్చింది. మంచానికే పరిమితమైంది. అప్పుడే ఇంట్లో గందరగోళం మొదలైంది. మురళికి కాఫీ దొరకలేదు, పాప పాపకి టిఫిన్ లేట్, ఇంటి పని ఎవరికీ రాలేదు. ఒక్క రోజులో ఇల్లంతా చిందరవందర అయిపోయింది. రాత్రికి మురళి నెమ్మదిగా రాధ పక్కన కూర్చుని అన్నాడు, రాధా, ఇప్పటి వరకు నీవు చేస్తున్న పని ఎంత ముఖ్యమో గమనించలేదు. నీవు లేకపోతే ఈ ఇల్లు ఇల్లులాగా లేదు అన్నాడు. ఆ మాటలు విని రాధ కళ్ళలో కమ్మిన నీళ్లు మౌనంగా వెలిశాయి. ఎందుకంటే ఆమె విలువ ఎట్టకేలకు తెలిసింది. ఒక స్త్రీని అర్ధాంగి అంటారు, కానీ నిజంగా అర్థం చేసుకునే పురుషులు అరుదు. గుర్తించండి, గౌరవించండి. అప్పుడు నిజమైన కుటుంబ జీవితం మొదలవుతుంది. సమాప్తం.